హాయ్ అండి, welcome to JEJIS VLOGS.
Chandamma వంటలు.
చందమ్మతో చకచక ఈ నిమ్మకాయ పచ్చడి. ఈ అమ్మ వాళ్ళకి పొరపాటున నిమ్మకాయ పచ్చడి పంపండి అన్నాం అనమాట. ఎవరి లాజిక్లు వాళ్ళకు ఉంటాయి కదా. సో జస్ట్ ఉప్పు పసుపు వేసిన ఆ నిమ్మకాయ పచ్చడిని అలా పంపించారు ఇండియా నుంచి.
నిమ్మకాయల్ని ఉప్పు పసుపు వేసి నానబెట్టి ఇలా పంపించాం. పంపించినా మీకు తప్పే,
పంపించినా తప్పే అంటే ఫుల్గా చేసి పంపించాలి. సగం చేస్తే మళ్ళీ సగం పని మేము చేసుకోవాలి కదా.
మీకు బాగా చేస్తారని.
వాళ్ళ లాజిక్ ఏంటంటే ఇప్పుడు ఇది ఇలా పంపించేస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెము కారము మసాలా కలిపేసుకొని ఆయిల్ కలిపేసుకోవచ్చు. అక్కడి నుంచి ఆయిల్తో పంపిస్తే వాటితో పాటు పంపించిన బట్టలు అవన్నీ పాడైపోతాయి అని వాళ్ళు చెప్తారు. సరే, మనం పెద్దోళ్ళతో వాదించలేం కదా, గుడ్ గర్ల్స్ లాగా మన పని మనం చేసుకోవాలి. ఒక 1 kg, 1 kg 1/4 kg ఉంటుంది. దానికి 1.5 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ ఆవాలు. ఓకే, వీటిని నేను అదిగోండి కారము. వీటిని ఏం చేస్తానంటే ఫస్ట్ మెంతులు, ఆ మెంతులు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, అది కొంచెం వేగిన అయిన తర్వాత ఆవాలు వేసేసి పొయ్యి ఆపేస్తాను. ఇది ఒల్చుకొని దాంట్లో కలుపుకుందాము. ఆ ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఓకే, సో ఇలా ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఈ మెంతులు కొంచెం అలాగా బ్రౌన్ షేడ్ కనిపిస్తుంది చూసారా, బిస్కెట్ షేడ్, అలా అయ్యే వరకు దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, చక్కగా బ్రౌన్ అవుతున్నాయి. ఆ టైంలో నేను నెక్స్ట్ జీలకర్ర వేస్తున్నా. చూసారా కలర్ మారింది కదా. సో ఇప్పుడు ఆవాలు వేస్తాను. వేసి ఒక్కసారి ఇలా అనేసి ఆపేస్తాను, అంతే. ఆ వేడికి ఆ ఆవాలు అది సరిపోతుంది. తర్వాత నేను దీన్ని మిక్సీ చేసేసుకుంటాను.
చూడండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ ఉంది కదా, ఇలా మిక్సీ వేసేస్తాను.
స్పైస్ గ్రైండర్, ఇది యాక్చువల్లీ కాఫీ గ్రైండర్, ఇండియాలో కూడా దొరుకుతుంది. సో హ్యాపీగా కొనుక్కోండి. లేదు మీకు ఓపుకుంటే రోట్లో నూరుకోండి, ఇంకా బెటర్, కొన్ని క్యాలరీస్ అన్న తగ్గుతాయి. పసుపు ఉప్పు వేసి ఊరబెట్టిన నిమ్మకాయ పచ్చడికి 1 స్పూన్ మెంతులు, 1.5 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఆవాలు ఫ్రై చేసి ఫైన్ పౌడర్ చేసుకున్నాము. ఇందాక గార్లిక్ చూపించాను కదా, వెల్లుల్లి, అవి సన్న ముక్కలు కోసేసుకున్నాను. ఇప్పుడు కలర్ఫుల్గా కారం, ఇక్కడేమో ఉప్పు పసుపు కలిపి ఊరబెట్టిన నిమ్మకాయలు, ఆవాలు, మెంతి, జీలకర్ర పౌడరు, ఇది చిన్నులపాయి, కారము అండ్ నువ్వుల నూనె వాడుతున్నాం మేము. మీ ఇష్టం వచ్చిన ఆయిల్ మీరు వాడుకోవచ్చు, బట్ నువ్వుల నూనె అయితే very good for your heart. పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు కానీ, నాకైతే లాస్ట్ ఇయర్ కరోనా వచ్చినప్పుడు నిమ్మకాయ పచ్చడే నా సేవియర్. ఆ రుచి పోయి వాసన పోయి అన్నీ పోయినప్పుడు ఇది తిన్నాక కొంచెం కొంచెం బెటర్ అనిపించింది. వేడివేడి అన్నం, నెయ్యి, ఈ పచ్చడి వేసుకొని తిన్నాను అప్పట్లో నేను. ఎవ్రీ డే ప్రతిరోజు ఒక నిమ్మకాయ. ఇది చూసారా, సోకు చెల్లి, మా చెల్లి. స్పూన్ రెస్ట్ అండి ఇది. ఇది కూడా నిమ్మకాయ షేప్లోనే ఉంది. కారం తగినంత మీ టేస్ట్ ప్రకారం నేను కొంచెం వేసాను. అండ్ ఇప్పుడు ఇవన్నీ అన్నీ రానే. కొంతమంది తిరుగుమత వేసుకుంటారు, నేనైతే వేయట్లేదు. నేను దీన్ని టేస్ట్ చూస్తున్నాను. సో చూసారు కదా ఈ నిమ్మకాయ పచ్చడి. ఇక్కడ పాయింట్ ఏంటంటే, మామూలుగా మనకి గోల్డ్, సిల్వరు, జ్యువెలరీసు లేదు రియల్ ఎస్టేటు చాలా వాల్యుబుల్ అంటాం కదా. మనకి ఎవ్రీడే దొరికే వాటికి ఒక్కొక్కసారి మనం వాల్యూ ఇయ్యమండి. కానీ ఈ మధ్య అంటే లాస్ట్ ఇయర్ ఏమైందంటే, నిమ్మకాయలు స్కేర్సిటీ వచ్చి ఈ స్మగ్లర్స్, మాఫియా డాన్లు ఇలాంటి వాళ్ళు అందరూ మెక్సికోకి వెళ్ళి నిమ్మకాయ తోటలు తోటలు ఆక్రమించేసుకున్నారు. అంత వాల్యూ అన్నమాట. సో ఎందుకంటే ఆరోగ్యం కదా, అందరూ తింటున్నారు. అవేమో ఎప్పుడైనా సప్లై డిమాండ్ తక్కువ అవుతున్నాయి, మంచి క్వాలిటీ రావట్లేదు అనేసరికి బంగారం ఏముంది, ఎవరైనా ఆక్రమించుకుంటారు. సో నిమ్మకాయ తోటలు ఆక్రమించుకుందామని వాళ్ళు అది చేశారు. ఇది నిజమండి, మీరు న్యూస్ ఫాలో అయితే మీకు తెలిసి ఉంటుంది. సో మనము ఇండియాలో చాలా బ్లెస్డ్, మనకి అన్నీ మంచివి దొరుకుతాయి. మీరు కూడా తెచ్చుకొని పెట్టుకొని చకచకా చందమ్మలాగా చేసేసుకొని హెల్తీగా తినేసి హ్యాపీగా ఉండండి.